భారతదేశంలో మొట్టమొదటి మస్జిద్ ఎక్కడుందో మీకు తెలుసా? ఇస్లాం ప్రారంభమైన కొద్ది కాలానికే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలోనే నిర్మించబడిన ఒక మస్జిద్. అది కేరళలోని చేరమాన్ జుమా మస్జిద్. కేరళ రాష్ట్రంలోని kodangalur గ్రామంలో ఉన్న CheramanJumaMasjid భారతదేశపు తొలి మస్జిద్గా ప్రసిద్ధి చెందింది. ఇది 629వ సంవత్సరంలో, అంటే ఇస్లాం ప్రారంభమైన కొద్ది కాలానికే అరబ్ పండితుడు మాలిక్ బిన్ దీనార్ మరియు ఆయన సహచరులు నిర్మించారు. చెరా వంశానికి చెందిన రాజా చేర్మన్ పెరుమాళ్ ఈ మస్జిద్లో స్థాపనలో ప్రధాన పాత్రధారి. ఆయన అసలు పేరు రామవర్మ లేదా రాజశేఖర వర్మ. ఆయన న్యాయపరుడు, ధార్మికత కలిగిన గొప్ప రాజు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక అద్భుతం జరిగింది, చంద్రుడు రెండుగా చీలడం. ఈ అద్భుతం గురించి రాజా చైర్మన్ విన్నప్పుడు ఆశ్చర్యానికి లోనయ్యారు. కొన్ని వృత్తాంతాల ప్రకారం ఆయన స్వయంగా కూడా ఆ దృశ్యం చూశారని చెబుతారు. మరింత సమాచారం తెలుసుకోవడానికి ఆయన అరబ్ వ్యాపారులను సంప్రదించారు. ఆ తర్వాత ఆయన స్వయంగా అరేబియా ప్రయాణించి ఇస్లాం స్వీకరించారు. ఆయన పేరు తాజుద్దీన్గా మారింది. తిరుగు ప్రయాణంలో లేదా అరేబియాలో ఉండగానే ఆయన మరణించారు. కానీ ఆయన ఒక ముఖ్యమైన వసియత్ చేశారు, ఇస్లాం కేరళలో వ్యాప్తి చెందాలి. ఈ వసియత్ ప్రకారమే మాలిక్ బిన్ దీనార్ మరియు ఆయన సహచరులు కేరళకు వచ్చి చేర్మన్ జుమా మస్జిద్ను నిర్మించారు. ఈ మస్జిద్ నిర్మాణం దక్షిణ భారత దేవాలయ శైలిలో ఉండడం ప్రత్యేకత. పైకప్పు, కలప వర్క్, టైలింగ్ అన్నీ ఆ కాలపు హిందూ ఆలయ శైలిలో ఉన్నాయి. ఇప్పటికే ఇక్కడ ఒక ప్రాచీన రాగి దీపం వెలుగుతూ ఉంటుంది. దీన్ని ముస్లిమ్స్ మాత్రమే కాదు, హిందువులు కూడా గౌరవంగా చూస్తారు. మస్జిద్లో ఒక సంస్కృత శాసనం కూడా ఉంది. అది చారిత్రక ఆధారం. ఈ మస్జిద్లో ఇప్పటికీ 5 సార్లు నమాజ్ జరుగుతుంది. దేశం నలుమూలల నుండి ప్రజలు ఈ మస్జిద్కు దర్శించడానికి వస్తారు. ఇది కేవలం ఒక ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, భారతదేశంలో ఇస్లాం శాంతియుతంగా ప్రవేశించిన తొలి గుర్తు. CheramanJumaMasjid కథ మనకు ఒక సందేశం ఇస్తుంది. మతం ఏదైనా కావచ్చు, శాంతి, స్నేహం, సహజీవనం మనందరి కలిసి ఉండే బలం. ఇలాంటి చారిత్రక ఆధ్యాత్మిక కథలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ Good Morning Kakinadaను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.